హలో హాయ్ అందరికీ అండి, welcome to Mana Vlogs. ఈరోజు మనం చేయబోయే వంట Pesarlatho Kichdi అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దాం. ఒక కప్పు నానబెట్టుకున్న పెసర్లు అండి. ఇది ఆరు గంటల ముందు నానబెట్టుకోవాలి పెసర్లని. ఒక కప్పు రైసు, ఇది ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు క్యాప్సికమ్, ఒక కప్పు ఆలు, ఒక కప్పు గోబీ, ఒక కప్పు పుదీనా, ఒక కప్పు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. నాలుగు సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, నాలుగు దాల్చిన చెక్క, నాలుగు ఇలాచి, నాలుగు లవంగాలు, ఒక స్పూన్ సాజీరా, ఒక అల్లం ముక్క అండి చిన్నది సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇది కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇది ఎండుమిర్చి కొంచెం కచ్చాపచ్చాగా చేసుకోవాలండి. పసుపు, ఉప్పు తగినంత, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, కారం రుచికి తగినంతగా వేసుకోవాలి. తయారు చేసుకునే విధానం ఒక్కసారి చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నేను కుండలో చేస్తున్నానండి. రైస్ కుక్కర్లో చేసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కొంచెం కుండ వేడెక్కే వరకు ఆగి ఒక నాలుగు స్పూన్లు నూనె, నూనె పెద్దగా ఎక్కువ వేసుకోకున్నా పర్లేదు. నూనె వేడెక్కిందండి. ఇలా నూనె బాగా వేడెక్కాలండి. మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి, లవంగాలు వేసుకుని ఒక టూ మినిట్స్ ఆగి జస్ట్ అది ఇలా ఆగుతూ ఉంటే వెంటనే ఉల్లిపాయలు వేసేసుకోవాలండి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న అల్లము, వెల్లుల్లి ఈ రెండు కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఉల్లిపాయలతో పాటు ఇది కూడా కొంచెం బ్రౌనిష్ రావాలి. ఇది సిమ్లో మాత్రమే అండి. ఇలా కలు వేసేసి ఆనియన్స్ వదిలేయకండి, సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు కూడా ఇలా ఫ్రై చేస్తూనే ఉండండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ అవుతుందండి. వెంటనే పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, ఇది కూడా వేసుకోవాలి. తర్వాత క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్, క్యారెట్, బంగాళదుంప, ఆలు.
ఇది ఒక్కసారి ఇలా కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఇది ఇలా కొంచెం కలుపుకోవాలండి. కొద్దిగా పచ్చి వాసన పోయిన తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టుకున్న పెసర్లు ఉన్నాయి కదా, అవి తీసుకొని వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఇందులో వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఆల్రెడీ పచ్చిమిర్చి మనం కొంచెం దాల్చిన చెక్క అవన్నీ వేసుకున్నాం కదా, ఎక్కువ కారం లేకుండా ఒక రెండు టీ స్పూన్లు కారము, తర్వాత ఒక స్పూను ఎండుమిర్చిని కొచ్చపచ్చగా చేసుకున్నాం కదా అది ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ఇలా కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకొని ఇప్పుడు మనకు ఒక కప్పు రైసు ఒక కప్పు పెసర్లు కాబట్టి ఒకటికి రెండు కదా, ఒకటికి రెండు అంటే నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి మనం. ఇప్పుడు నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోనండి. ఎవరైనా కొంచెం మెత్తగా ఇష్టపడే వాళ్ళు ఐదు వేసుకోవచ్చు. ఇది కొంచెం ఇలా కలుపుకొని ఇందులో ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్న పుదీనా ఉంది కదండి, ఇందులో వేసేసుకొని వేసేసుకొని ఇది కొంచెం ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. మనకు కిచిడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని, అదే రైస్ కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు, ప్రెషర్ కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు అయితే ఒక నాలుగు విజిల్స్ అయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవచ్చండి. వాళ్ళు కూడా తీసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. దీన్ని రైతాతో కూడా తినొచ్చండి.
వేడి వేడి పెసర్లతో.
Pesarlatho Kichdi రెడీ అండి. ఒకవేళ ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వంటకాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Mana Vlogs.